ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. జూన్ నెల 15వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: నాకు బాధ కలిగిన దేశమందు దేవుడు నన్ను అభివృద్ధి పొందించెను. ఆదికాండము 41వ అధ్యాయము 52వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. బయట వర్షం కురుస్తోంది. ఒక కవి కిటికీ దగ్గర నిలబడి బయటకు చూస్తున్నాడు. వర్షపు చినుకులు కుండపోతగా పడుతూ భూమి మీద దరువులు వేస్తున్నాయి. అయితే కవి కంటికి కనిపించే వాన చినుకుల కంటే మరెన్నెన్నో ఊహలు అతని మనసులో మెదులుతున్నాయి. తడిసిన నేలలో నుండి పుట్టుకొచ్చే వేల కొద్దీ పూలని, అవి వికసించి ఆ ప్రదేశాన్నంతటినీ రంగులతోనూ సువాసనలతోనూ నింపడం అతను చూస్తున్నాడు. అతని పెదవులపై ఓ పాట ఉదయించింది. నాకైతే ఈ వాన వాన కాదు, పూలవానే. పడుతున్న ప్రతి చినుకులో, కమ్ముతున్న ప్రతి మబ్బులో కొండల్ని కప్పే పూల పయ్యదనే చూశాను. ధారగా పడుతున్న గులాబీలనే చూశాను. ఏమో, దేవుడు శిక్షిస్తున్న కొందరు దేవుని పిల్లలు ఇప్పుడు అంటున్నారేమో, దేవా ఈ రాత్రి నా మీద ఇంత వాన కురిపిస్తున్నావెందుకు? శోధనలు నేను భరించగలిగినంతకంటే కష్టమనిపించే వర్షాలు, నేను అనుకున్నవన్నీ తారుమారైపోతుంటే నిరాశలు జల్లుగా నా మీద కురుస్తున్నాయి. ఎడబాటులు, వియోగ దుఃఖాలు ఏకధారగా పడుతూ ఆ శ్రమల తీవ్రతకి నా హృదయం కంపించిపోయేలా చేస్తున్నాయి. బాధల వాన చినుకులు నా ఆత్మపై చాలా జోరుగా కురుస్తున్నాయి. నువ్వంటున్నది పొరపాటు. నీ మీద పడేది వాన కాదు, ఆశీర్వాదాల వానే ఇది. నువ్వు కేవలం నీ పరమతండ్రి మాటని నమ్మితే నిన్ను బాధించే వర్షమే నీలో ఆత్మీయ పుష్పాలు పూసేలా చేస్తుంది. శిక్ష పొందని ప్రశాంతమైన నీ గత జీవితంలో ఎన్నడూ లేనంత పరిమళము, సౌందర్యము కలిగిన పూలు పూస్తాయి. నీ కంటికి వర్షం కనబడుతోంది నిజమే, పువ్వులు కనిపించడం లేదా? శోధనల్లో చిక్కుకొని బాధపడుతున్నావు. కానీ ఆ శ్రమలలో నీ జీవితపు తోటలో వికసిస్తున్న విశ్వాస పుష్పాల కోసం దేవుడు చూస్తున్నాడు. బాధలకు జడిసి దూరంగా పారిపోతావు. అయితే బాధలు పడే నీ తోటి వాళ్ళ కోసం, నీ బాధల్లో నీలో పెరిగే ఆ సానుభూతి పుష్పాల కోసం దేవుడు చూస్తున్నాడు. తీవ్రమైన వియోగ బాధ వల్ల నీ హృదయం వాడిపోతుంది. కానీ ఆ దుఃఖం నీలో తెచ్చిన లోతైన సమృద్ధి జీవాన్ని దేవుడు చూస్తున్నాడు. నీ మీద కురిసేవి కడగండ్లు కావు, వాత్సల్యం, ప్రేమ, దయ, సహనం ఇంకా ఆత్మకు సంబంధించిన ధన్యకరమైన వేల కొద్దీ పూలు వానలా కురుస్తున్నాయి. ఇహలోకంలోని మరి ఏ స్థితిగతులు, సౌకర్యాలు ఇవ్వలేనంత ఆత్మీయ సంపదను నీ అంతరంగానికి చేకూర్చి పెడతాయి. గాలివానలో గీతాలు. స్తంభించిన గాలిలో వీణ ఒకటి ఉంది. ఓ బాటసారి బరువు మోస్తూ వచ్చాడు. ఆ మౌన వీణలో రాగాలు పలికించాలని ఆశగా వేళ్లతో మీటాడు. రాగం పలకలేదు. గాలి తిరిగింది, మేఘం ఉరిమింది, విపంచి సవరించుకుంది. గాలివానలో దేవుని వేళ్లు కదిలాయి. ప్రకృతి గొంతెత్తి పాట పాడింది. గాలి ఈలలు వేసి సంగీతాలు పాడింది. అభయమిచ్చే గొంతుతో వినిపించాడు దేవుడే తన ప్రేమ గీతాన్ని. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఇచ్చిన మరి యొక్క అనుభవ వర్తమానాన్ని బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాను ప్రభా. ఆనాడు యోసేపుకి బాధ కలిగించిన దేశమందే గొప్ప అభివృద్ధినిచ్చిన గొప్ప దేవుడు అయ్యా, నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈనాడు మాకొచ్చే బాధల వర్షాలు, శోధన వర్షాలన్నీ కూడా ఎదుటి వాళ్ళ జీవితాల్లో పుష్పాలు, ఫలాలు చూడాలన్నట్లుగా ప్రభువా, మాకొచ్చే బాధలు, కష్టాలు, శోధనలన్నీ కూడా ఎదుటి వాళ్ళకి సానుభూతిని నింపటానికి, ఎదుటి వాళ్ళ బాధల్ని ఓదార్చడానికి అన్నట్లుగా ప్రభువా ఇదైన వర్తమానం ద్వారా అర్థం చేసుకుంటూ వచ్చాం ప్రభువా. నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఆనాడు యోసేపు కలిగించిన బాధలన్నీ కూడా ప్రభువా వారి కుటుంబాన్ని అలాగున ఇశ్రాయేల్ జాతిని మొత్తాన్ని పోషించడానికి అన్నట్లుగా ప్రభువా, నిజంగా ఈనాడు మాకొచ్చే శోధనలు కూడా మా బంధువర్గాన్ని, మాకు సమీపంగా ఉన్న వారిని మేము ఆదరించడానికి, ఓదార్చడానికి అన్నట్లుగా ప్రభా ఈ దిన వర్తమానం ద్వారా తెలుసుకుంటూ వచ్చాం ప్రభువా. అలాగున తండ్రి, మా యొక్క ఆత్మీయ జీవితంలో వచ్చే ప్రతి ఒక్క కష్టాలు, శోధనలు, శ్రమలు కూడా ఎదుటివారికి క్షేమం కోసం, మేలు కోసము అని చెప్పి మేము ఇవన్నీ కూడా ధైర్యంగా, సంతోషంగా భరించే కృపా ధన్యత మాకు దయచేయమని వేడుకొంచు. ఎడారిలో సెల్లలు వించిన నీ బిడ్డల్ని ప్రభువా పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించమని వేడుకొంచున్నాం ప్రభువా. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా, కనికరం చూపించి వారి దీర్ఘకాలిక వ్యాధుల నుంచి విడుదల దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. మానసిక రుగ్మతలతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా, వారికి నీ శాంతిని, సమాధానాన్ని నిండారుగా అనుగ్రహించమని వేడుకొంచున్నాం ప్రభువా. ఇంకా అలాగున తండ్రి, ఉద్యోగ బాధ్యతల్లో ప్రభా నీ బిడ్డలకు వస్తున్న ప్రతి ఒక్క శోధనలో ప్రభా అవన్నీ కూడా అనుభవాలు అని చెప్పి ప్రభా వారు అర్థం చేసుకోవడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. అలాగే యవన కాలంలో ఉన్న యవన బిడ్డలు ప్రభా అయా మంచి చదువుల్లో ప్రభా వారు ఉన్నత స్థితిలోకి వెళ్ళి అనేకులకి దీవెన కారకులుగా ఉండేవారంగా ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచు. యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.